ఆటోడ్రైవర్ గా మారి కోటీశ్వర్లయ్యి అప్పుని ఏసీపీని చేసిన కళ్యాణ్ ఆనందంలో రాజ్ కావ్య అపర్ణ షాక్లో ధాన్యలక్ష్మి రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆటో డ్రైవర్గా మారి కోటీశ్వరుడు అవ్వడం ఏంటి? మరి అప్పుని ఏసీపీగా ఎలా చేశాడు కళ్యాణ్? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అప్పు ఏం చేసినా కానీ ధాన్యలక్ష్మి ప్రతి దానికి వంకలు పెట్టడం, ఇంకా ప్రతి దానికి చీటికి మాటికి తిడుతూ ఉండడం అయితే చేస్తూ ఉంటుంది. ఇంకా చివరాఖరికి ఏదో రకంగా పూజ అయితే పూర్తయిపోతుంది. ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేసరికి ఇంకా భోజనం వడ్డిస్తూ ఉండగా పాపం అప్పుకి భోజనాలు ఎలా వడ్డించాలో, ముందు ఏం వడ్డించాలో తెలియక ముందుగా అన్నం వడ్డించేసరికి ఇంక ఇదే అదునుగా చూసుకున్న ధాన్యలక్ష్మి అయితే, నువ్వు అన్నం వడ్డిస్తున్నావా పిండం పెడుతున్నావా? వచ్చిన ముత్తైదులకి భోజనం ఎలా పెట్టాలో, వచ్చిన వాళ్ళని ఎంత మర్యాదగా చూసుకోవాలో తెలీదా? ఇందాకడి కిందాకేమో జ్యూస్ వాళ్ళ మీద ఒలకబోసేసావు, ఇప్పుడేమో వాళ్ళకి భోజనం వడ్డించమంటే మొట్టమొదటిసారి స్వీట్ వేసుకుని మిగిలినవన్నీ ఐటమ్స్ వేసుకోవాలి. నువ్వు ఫస్ట్ ఫస్టే అన్నం వడ్డించడం ఏంటి? అసలు నీకు వడ్డించడం ఏంటో కూడా మీ అమ్మ నేర్పించలేదా? అసలు నువ్వు ఎలా కాపురం చేద్దామని మా ఇంట్లో కోడలుగా అడుగు పెట్టావు అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఇందిరాదేవి గట్టిగానే కేకలు వేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి? వడ్డించడం తెలియకపోతే చెప్పాలి, నీకు నోరుంది కదా, నువ్వు వాళ్ళ అత్తగారివే కదా, తెలియనప్పుడు చెప్పడానికి కాకపోతే పెద్దరికం దేనికి? నువ్వు చెప్పడానికే కదా ఉన్నావు, తనకు తెలియదు సరే, నీకు తెలుసు కదా, మరి నువ్వు చెప్పడం మానేసి తిడుతూ ఉంటే తను ఎప్పటికి నేర్చుకుంటుంది? నీకు ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఏమీ చేత కాదు కదా అపర్ణ, నేనే కదా నీకు అన్నీ నేర్పించాము, ఇప్పుడు కూడా నువ్వు నీ కోడలికి నేర్పించే స్థానంలోనే ఉన్నావు, నిన్ను తిట్టే స్థానంలో అయితే మేము తిట్టలేదు కదా, అలాగే నువ్వు తిట్టకూడదు అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య అనగానే నోరు మూసేమన్నానా అని చెప్పనేసరికి, అమ్మ ఫస్ట్ స్వీట్ వడ్డించుకోవాలి, తర్వాత వరుసగా అన్ని ఐటమ్స్ వడ్డించుకోవాలి, అది వడ్డించే పద్ధతి, సరేనా, నీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను అని చెప్పనేసరికి అలాగే అమ్మమ్మ గారు అని ఇంకా తర్వాత నుంచి అయితే అప్పు ఫస్ట్ స్వీట్ వడ్డించి తర్వాత మిగిలినవన్నీ వడ్డించడం చేస్తుంది. అది చెప్పే పద్ధతి, అది తనకు తెలియదు కాబట్టి చెప్పావు. ఏమంది? సరే అమ్మమ్మ గారు అంది. అలాగే చెప్తే నీ సొమ్ము అరిగిపోతుందా, నీ నోరు అరిగిపోతుందా అని చెప్పి ఇంకా ఇందిరాదేవి సైలెంట్ అయిపోయేసరికి ఇంకా భోజనాలన్నీ అయిపోతాయి. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము వెళ్ళొస్తాం అమ్మమ్మ అని చెప్పనేసరికి, వెళ్ళొస్తాం నానమ్మ తాతయ్య అని చెప్పాను. కానీ ఎక్కడికి వెళ్తారు? మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు బయటికి వెళ్ళి కష్టాల పాలవ్వడం అస్సలు నాకు ఇష్టం లేదు, ఎప్పుడు ఏ క్షణాన్న మేము ముసలివాళ్ళం అయిపోతున్నాము, ఎప్పుడు ఏ క్షణాన్న మాకు ఎలా ఉంటుందో తెలియదు. అందరితోటి మనవళ్ళు ఆ కోడళ్ళు అందరితోటి సంతోషంగా ఉండాలని కోరుకుంటాం కదా. మాకు చివరి రోజులు, ఈ చివరి రోజుల్లో మమ్మల్ని సంతోషంగా ఉండనివ్వరా? ఏ ధాన్యలక్ష్మి అలా చూస్తూ ఉంటావేంటి? ఏం చేయమంటారు అత్తయ్య అని చెప్పాను కానీ, ఏం చేస్తావో తెలీదు, వాళ్ళు ఇక్కడ ఉండాలి అని చెప్పాను కానీ, ఇంకా నేనేం చేస్తాను, మీరందరూ ఒకే మాట మీద ఉంటే వాళ్ళని ఇక్కడే ఉండమనండి అని చెప్పాను కానీ, సరే నానమ్మ మీ మాట కాదనకుండా మేము ఇక్కడే ఉంటాం, కానీ మాదొక కండిషన్, మేము ఇంట్లో ఉన్నా కానీ నేను సంపాదించిన డబ్బులతోనే నేను నా భార్యను పోషించుకుంటాను. ఇంట్లో ఉన్న ఏ లగ్జరీ కూడా మాకు అవసరం లేదు, కేవలం మీ సంతోషం కోసం మాత్రమే మీ కళ్ళ ముందుంటాం. మీరు చేసే ప్రతి దాంట్లో మేము పాల్గొంటాం కాదను, కానీ మా అవసరాలకి మేము మాత్రమే డబ్బులు సంపాదించుకుంటాం అనగానే, సరే నీ ఇష్టం రా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతానంటే మేమెందుకు వద్దంటాము, సరే నీ ఇష్టం అని చెప్పి ఇంకా ఇంద్రాదేవి సీతారామయ్య గారు చెప్తారు. ఇంకా కళ్యాణ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేయాలి, ఇప్పటికిప్పుడు నేను ఇంట్లో ఉంటున్నాను, ఇంట్లోకి కావాల్సినవన్నీ ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే రాజ్ దగ్గరికి వెళ్తాడు. రాజ్ దగ్గరికి వెళ్ళేసరికి, అన్నయ్య నాకు ఏమనుకోకుండా ఒక ఆటో కొనిపెట్టగలవా అని చెప్పనేసరికి, ఏంటి కళ్యాణ్ ఆటో కొనిపెట్టమంటున్నావు, కార్ తీసుకో, ఏ ట్యాక్సీయో నడుపుకో అని చెప్పాను. కానీ లేదన్నయ్య నాకెందుకో ఆటోనే నడపాలనుంది, మధ్యతరగతి వాళ్ళకి ఆటోలే కదా నడుపుతారు, నాకు ఆటో కావాలి అని చెప్పాను. కానీ సరే నేను కొంటానని కానీ, వద్దన్నయ్య కొనొద్దు, నాకు ఫైనాన్స్ మీద ఇప్పించు, ప్రతి నెల నేను కట్టుకుంటాననగానే సరే నీ ఇష్టం అని చెప్పి వెంటనే రాజ్ అయితే తీసుకువెళ్ళి ఒక ఆటోనైతే ఇప్పిస్తాడు. ఆటోని ఇప్పించడంతో పాటు కళ్యాణ్ తన నిర్ణయాన్ని కూడా చెప్తాడు. నేను రేపటి నుంచి ఆటో నడుపుకుంటున్నాను, అలాగే నా భార్యను చదివించుకోవాలనుకుంటున్నాను. తన తల్లిదండ్రులు ఇంట్లో ఉండి సాధించలేంది ఏసీపీగా నా భార్యగా సాధించాలి, అందుకే నేను నా భార్యను చదివించుకోవాలనుకుంటున్నాను. మంచి ఆలోచనే కదా కళ్యాణ్, నీ ఆలోచనకి ఎవరు అడ్డుపడతారు అని చెప్పి అపర్ణ అనేసరికి సరే పెద్దమ్మ అని ఇంకా ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆటోకి వెళ్ళిపోతాడు. ఇంకా కొన్ని రోజులు, ఒక నెల రోజులు గడిచేసరికి అప్పుని ఒక మంచి అకాడమీలో జాయిన్ చేస్తాడు. అకాడమీలో జాయిన్ చేసి ఇంకా అక్కడి నుంచి అప్పు ప్రతిరోజు అప్పుని తీసుకువెళ్ళి అక్కడ డ్రాప్ చేసి ఇంకా కళ్యాణ్ అయితే ఇద్దరు ఉండేది దుగ్గిరాల ఇంట్లో అయినా సరే వీళ్ళ సంపాదన వేరు, వీళ్ళ ఆలోచన వేరు, వీళ్ళది మొత్తం లైఫ్ స్టైల్ మొత్తం వేరేగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు అంతా అనుకుంటూ ఉంటారు. ప్రతిరోజు రాత్రి ఆటో తీసుకొచ్చి కార్లు పక్కన పెట్టడం, రుద్రాని అది చూసి ధాన్యలక్ష్మికి చెప్తూ ఉండడం, ధాన్యలక్ష్మికి ఎగదొయ్యాలని చూసిన ప్రతిసారి కూడా ధాన్యలక్ష్మికి ఏదో ఒక చురకలు పడుతూ ఉండేసరికి ఇంకా నోరు మూసుకుని ఉంటుంది. ఇంకా ఆటో అలాగ ఆటో అలా నడుపుకుంటూ ఇంకా కొంచెం కొంచెంగా ట్యాక్సీ కొనుక్కుంటాడు. ట్యాక్సీ కూడా నడుపుకుంటూ ఇంకా అలాగే ఒక 2-3 ట్యాక్సీలు బాగా నడుపుతాడు. అంటే ఖాళీ లేకుండా, క్షణం కూడా ఖాళీ లేకుండా ఇటు అప్పుని చదివించుకుంటూ అటు తను కావలసినవన్నీ కూడా అవసరానికి అన్నీ కూడా సమకూర్చుకుంటూ కళ్యాణ్ అయితే అలా కొద్ది కొద్దిగా డబ్బులు దాచుకుంటాడు. ఇంకా అప్పు ఏసీపీగా మారుతుంది. ఏసీపీగా పోస్టింగ్ కూడా వస్తుంది. పోస్టింగ్ రావడంతో ఇంకా మీరు మానేయండి అని చెప్పాను, కానీ నేను ఎలా మానేయగలను, నీతో పాటే నేను ఎలా మొదలుపెట్టాను, మనం మొదలుపెట్టిన మెట్టును మర్చిపోకూడదు కదా అప్పు అనగానే సరే మీ ఇష్టం అని చెప్పి అప్పు ఏసీపీగా తన పని తాను చేసుకుంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే తన హోదాకి తగ్గట్టు ఉండకూడదని ఇంకా కార్లు అయితే ఒక ట్రావెలర్ పెట్టుకుంటాడు. ఇంకా ట్రావెలర్ పెట్టుకుని అందులోనే ఒక 4-5 కార్లు పెట్టి ఇంకా 4-5 కార్లు తిప్పుకుంటూ కళ్యాణ్ ఆ ఇంట్లోనే ఉంటాడు. కానీ ఆ ఇంట్లో ఉంటూనే కోటీశ్వరుడిగా ఒక మంచి పేరు తెచ్చుకుంటాడు. ఇంకా అందరూ కూడా చాలా గొప్పగా అనుకుంటారు, ఏందో అనుకున్నాము కళ్యాణ్ని, కానీ ఎందుకు పనికిరాడు, కవిత్వాలు మాత్రమే రాస్తాడనుకున్న ఆ కళ్యాణ్ మాత్రం చాలా చక్కగా మంచి అభివృద్ధితో ఇప్పుడు కోట్ల ఆస్తిని సంపాదించుకున్నాడు అని అందరూ కూడా చాలా చక్కగా చెప్పుకుంటారు. ఇంకా రుద్రాణి అదంతా చూసి తట్టుకోలేకపోతుంది. ఎందుకంటే కళ్యాణ్ ఇంట్లోకి రావడంతో యాజ్ టీజ్గా రాజు ఆఫీస్కి వెళ్ళిపోవడం, రాహుల్ ఆ మేనేజర్ పోస్ట్లోనే ఉండడం, రాహుల్ ఎన్ని ఫ్రాడ్లు ఎన్ని తప్పులు చేయాలనుకున్నా ఎప్పటికప్పుడు రాజు ఉండడంతో రాహుల్ ఏం చేయలేని పరిస్థితికి వచ్చేస్తాడు. ఏదైనా చేద్దామంటే ఎక్కడ రాజు కనిపెట్టేస్తాడో, ఎక్కడ రాజుకు తెలిసిపోతుందో అన్న భయంతోటే ప్రతి క్షణం గడుపుతూ ఉంటాడు రాహుల్ అయితే. ఇంకా ఇటు ఆఫీస్ పనులు చూసుకుంటాడు. ఇంకా పోలీసుగా అయిన తర్వాత డబ్బులు అన్నీ పోగొట్టి ఇంకా చాలా గొప్ప స్థాయికి వస్తాడు. ఇంకా మళ్ళీ ఇంట్లో సంవత్సరం తిరిగేసరికి మళ్ళీ సత్యనారాయణ వ్రతం జరుపుకుంటారు. సత్యనారాయణ వ్రతానికి అప్పు ఇంతకు ముందు ఏదైతే తప్పులు చేసిందో మళ్ళీ అలాగే అవమానించాలని మళ్ళీ రుద్రాణియాలు ప్లాన్ చేసుకునేసరికి మళ్ళీ వాళ్ళనే పిలిపిస్తారు. వాళ్ళకి కప్పు డ్రింక్ ఇవ్వబోతూ ఉండగా పడబోయేసరికి, ఆంటీ ఎందుకు మీ చీర మీద మీరే వలకబోసుకుంటున్నారు? పోయినసారైతే నాకు తెలియక మీరు వలకబోసుకున్న తిట్లు నాకే వచ్చాయి, కానీ ఈసారి మీరు వలకబోసుకున్నారనుకో మీ చీరే పాడవుతుంది అని ముందే అప్పు కౌంటర్ ఇవ్వడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటక్క, ఇదేంటి ధాన్యలక్ష్మి, అప్పు ఎంత స్ట్రాంగ్ అయిపోయింది, ఇంట్లో వాళ్ళంతా సపోర్ట్ చేయడం వల్ల మనం అనుకున్నవేమీ జరగట్లేదు అని పూజ దగ్గర కూడా అన్నీ కూడా చేస్తుండే. భోజనాల దగ్గరికి వచ్చేసరికి అందరికీ కూడా చాలా చక్కగా ఎవరితోటి ఒక్క మాట అనిపించుకోకుండా అప్పు ఇంట్లో అంతా కూడా చూసుకుంటుంది. అదే మగరాయుడు బట్టల్లో ఉంటుంది, అలాగే పోలీస్గా ఉంటుంది. అయినా ఈ అమ్మాయి పోలీస్ అంట, పోలీస్ అయినా ఎంత వందిగ్గా ఉంది. ధాన్యలక్ష్మి ఎప్పుడో పెట్టి పుట్టింది, లేదంటే ఏసీపీగా ఉన్న అమ్మాయి ఇంటి కోడలవ్వడమా? ఇంటి కోడలు దుగ్గిరాలింటి దుగ్గిరాలింట్లో ఒక ఏసీపీ, ఒక పోలీసు ఉండడమా? వీళ్ళింట్లో అందరూ బిజినెస్ మ్యాన్లే, కానీ ఈ అమ్మాయి మాత్రం పోలీస్ అయింది వదిన. చాలా గొప్పగా చదివిందంట, చాలా ధైర్యంగా చేసుకుంటారు. ఎవరైనా సరే ఈ అమ్మాయి పేరు చెప్పేసరికి దొంగలు ఎవరైనా సరే కంగారు పడిపోవలసిందే. ఏ కేసునైనా సరే చాలా ఈజీగా సాల్వ్ చేసేస్తుందంట అంటూ ఇంకా వచ్చిన వాళ్ళు అప్పు కోసం తప్పుగా మాట్లాడాలి అని వీళ్ళనుకుంటే అప్పు కోసమే గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరికీ కూడా ఏంటి మనం ఏమనుకున్నా ఏం చేసామని చెప్పాను. కానీ చాలా thanks నానమ్మ, ఇంట్లోనే ఉంటూ మాకు ప్రతి ఒక్కటి చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము. అప్పు పోలీస్ అయింది, నేను ఒక గొప్ప స్థాయిలో ఉన్నాను. పలా దుగ్గిరాల కళ్యాణ్ అంటే ఒక మంచి పేరు తెచ్చుకునేటట్టుగా నాకు అవకాశం ఇచ్చారు. మొట్టమొదటిసారి నాకు అవకాశం ఇచ్చి నాకు సహాయం చేసింది రాజన్నయ్య. రాజన్నయ్య కనుక ఆ రోజు నాకు హెల్ప్ చేయకపోయి ఉంటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు, అప్పు కూడా ఈ స్థాయిలో ఉండేది కాదు అని చెప్పనేసరికి నేనేం చేశాను కళ్యాణ్, నేను నీకు సపోర్టే చేశాను. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనేదే నా కోరిక. నువ్వు సంతోషంగా ఉంటేనే కదా మేమంతా సంతోషంగా ఉంటాము అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి, ఏ ధాన్యలక్ష్మి ఎప్పటికైనా అప్పుని నీ కోడలుగా అంగీకరిస్తావా, లేక ఎప్పటికీ నీ అహం దెబ్బతినేటట్టుగానే రుద్రాని నిన్ను పూర్తిగా మార్చేస్తుందా? సరే, రుద్రాని కుట్ర కూడా ఏదో ఒకటి ఉంటుంది కదా, రుద్రాని గురించి కూడా బయటకు వచ్చిన రోజున అప్పుడే నువ్వు తెలుసుకుంటావు అని చెప్పాను. కానీ అవునమ్మమ్మ గారు, రుద్రాని గారి గురించి కూడా ఇప్పుడిప్పుడే ఎంక్వైరీ మొదలు పెడుతున్నాను. అసలు విషయాలన్నీ బయటకు వస్తే ఆవిడ పక్కన ఎవరు చేరినా కానీ వాళ్ళకి శిక్ష తప్పదు అని చెప్పనేసరికి, ఏంటప్పు ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నానా అత్తయ్య అని చెప్పనేసరికి, అత్తయ్య అంటే మీకు నచ్చదు కదా, ఆంటీ అనొచ్చా, ఆంటీ కూడా అన్నా నచ్చదా, ఏమన్నాలి కళ్యాణ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏకులా వచ్చి మేకైపోయింది, ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు, ఇంట్లో ఉంటూనే ఏసీపీ అయింది, కళ్యాణ్ కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇంకా నేను ఇంకా వాళ్ళ గురించి ఆలోచించి కళ్యాణ్ భవిష్యత్తు ఏమైపోతుంది, అప్పును చేసుకోవడం వల్ల ఏమైపోయింది అనేది ఆలోచించకుండా నోరు మూసుకుని కోడలుగా అంగీకరిస్తే మంచిది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే నిర్ణయం తీసుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా బాగా అభివృద్ధి చెందాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.